పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ కేంద్రంలోని కేజీఎన్ ఫంక్షన్ హాల్లో మంగళవారం రోజున కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన వారు అనారోగ్యం కారణంగా వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందగా వారి ఖర్చులకు సీఎం సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న వారికి 38 కోట్ల 47 లక్షల విలువ గల 108 సీఎంఆర్ఎఫ్ చెక్కులను, 17 కోట్ల 272 లక్ష విలువ గల 17 కళ్యాణ లక్ష్మి చెక్కులను కాంగ్రెస్ నాయకులతో కలిసి అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ ఎన్నికల ముందు హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం విడతల వారీగా ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నామని అన్నారు.
దయచేసి ఊరు పేరు పిలవగానే అక్కడ మన పార్టీ ప్రెసిడెంట్, మాజీ సర్పంచ్ తప్పకుండా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీరాంపూర్ నెక్స్ట్ పైడపల్లి విలేజ్ గ్రామంలో ఆసంపల్లి లతారండి. అద్దం కోమల. సమ్మక్క రాజేశ్వరి.
అదే బడ్జెట్తోని ఆ ప్రభుత్వం 6 లక్షల కోట్లు అప్పు చేస్తే ఇవాళ దాన్నే మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు తిప్పలు పడి కష్టపడి రూపాయి రూపాయి కూడబట్టి ఇవన్నీ ప్రభుత్వం ఇస్తా ఉంది. మీ టైంలో అవన్నీ జరుగుతాయి. ఎవడు మాట్లాడతాడు?
దాస్ గారు చేస్తున్నారంటే అది ఆయన పట్టుదల, ఎందుకంటే ఆయన కోరి పెట్టించుకున్నాడు కాబట్టి. కాబట్టి స్టాల్స్ కూడా వస్తాయి ఈ రాత్రి నుంచి. వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అన్ని రకాల రైతాంగానికి ఉపయోగపడేటటువంటి విత్తనాలకు.